హలో అండి, I'm doctor Anu Chowdary Nelapati, Ayurveda and family coach. చాలామంది ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఎక్కువగా ఇప్పుడు మనం చూస్తున్న Disease ఏంటి అంటే Kidney డయాలసిస్, లేదు అంటే క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటున్నాయి. సో క్రియాటిన్ లెవెల్స్ని అసలు మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇది న్యాచురల్లీ మనం కంట్రోల్ చేసుకోవచ్చా, అండ్ క్రియాటిన్ లెవెల్స్ కంట్రోల్లోకి వస్తే డయాలసిస్కి వెళ్ళవలసిన అవసరం లేదా అని చాలామంది చాలా కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. అండ్ చాలా చాలా క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కిడ్నీస్ అంటే మనకి 2 కిడ్నీస్ ఉంటాయి. సో వాటిని మూత్రపిండాలు అంటారు తెలుగులో. అయితే మనం ఇంట్లో టీ ఎలా అయితే పెట్టుకొని మనం వాటిని చక్కగా ఫిల్టర్ చేసుకొని తాగుతామో, అంటే వడపోసుకొని తీసుకుంటామో, అలాగే మనం తీసుకునే వాటర్ని కానీ ఏదైనా కూడా మన కిడ్నీస్ అనేది ఫిల్టర్ చేసేసి సో అవి ఎక్సెస్ యూరిన్ రూపంలో బయటికి పంపించేస్తే అండ్ అవసరమైన వాటిని మంచి వాటిని మన బాడీలోకి సప్లిమెంట్స్ లాగా అవి ఇస్తూ ఉంటాయి. సో ఇది అయితే మనము ఎప్పుడైతే మనకి బ్లడ్లో క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతాయో ఎక్కువగా మనకు చేయాల్సింది ఏంటి అంటే బ్లడ్ శాంపిల్ అనేది కలెక్ట్ చేస్తారు. సో అప్పుడు మనకి ఈ క్రియాటిన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి అని అనేది మనకి తెలుస్తుంది. సో అయితే ఈ క్రియాటిన్ లెవెల్స్ అనేవి మనకి ఆడవారిలో చూసుకుంటే 0.2 to 1.1 వరకు ఉండొచ్చండి. అదే మగవారిలోనైతే 0.4 to 1.345 వరకు కూడా ఉండొచ్చు. అదే బాడీ బిల్డర్స్, జిమ్ ట్రైనర్స్ వీళ్ళల్లోనైతే 0.2 to and 2% వరకు వీళ్ళకి ఉండొచ్చు. ఇది ఇలా కాకుండా ఎక్కువగా ఉంటే వీళ్ళకి క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతున్నాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మరి అసలు ఈ క్రియాటిన్ లెవెల్స్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇది డైట్ త్రూ పాసిబుల్ అవుతుందా అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కొంతమంది డైరెక్ట్గా డిఎమ్స్ కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిసీజ్ని మన లైఫ్ స్టైల్ తోటి మన ఫుడ్ హ్యాబిట్స్ని మనం మాడిఫై చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ డిసీజ్ని మనం రివర్స్ చేసుకోవచ్చు. అయితే మరి ఈ క్రియాటిన్ లెవెల్స్ కంట్రోల్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసింది ఏంటి అని అంటే సాల్ట్ తగ్గించాలి ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి హెవీ ప్రోటీన్స్, అంటే ఎక్కువగా ప్రోటీన్స్ తీసుకోవడం, నాన్ వెజ్ ఎక్కువగా తినడం, ఎక్కువగా పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, ఇటువంటివి చేస్తూ ఉంటారు. సో వీటిని కొంచెం తగ్గించాలి. అండ్ బీపీ, షుగర్ ఇటువంటి ఉన్నాయో లేదో ఒకసారి ఎవరికైతే ఈ క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయో ఆ పేషెంట్ చెక్ చేసుకోవాలి. షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా వీళ్ళకి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవాలి అండ్ దాంతో పాటు బీపీని కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఒకటి. సో ఈ మూడు ఆహారాలను కనుక మీరు తగ్గించుకోగలిగితే ఆటోమేటిక్గా మీకు ఏమైతే ఉన్నాయో ఈ క్రియాటిన్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి. మరి తినవలసినవి ఏంటి అండి మరి అని మనం మాట్లాడుకుంటే క్యాబేజ్, బీట్రూట్, క్యారెట్ అండ్ ఆకుకూరలు ఇటువంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అండ్ మెడిటేషన్, యోగా ఇవి చేయడం వల్ల కూడా మీకు ఏదైతే ఉందో ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది మీకు కంట్రోల్ అవుతుంది. అండ్ ఈ క్రియాటిన్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవ్వడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ చాలామంది ఈ క్రియాటిన్ లెవెల్స్ పెరిగితేనే డయాలసిస్కి వెళ్ళవలసి ఉంటుందా, లేదు అంటే నార్మల్గా ఉన్నా కూడా డయాలసిస్ వస్తుందా అని చెప్పి ఒక క్వశ్చన్ అడుగున్నారు. లేదండి, మీకు ఉండవలసిన క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ డయాలసిస్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. బట్ అక్కడికి వెళ్ళకుండా మీరు ఈ డైట్ తోటి, ఫిజికల్ యాక్టివిటీ తోటి, యోగా, మెడిటేషన్, జిమ్కి వెళ్ళడం ఇటువంటివి చేయడం వల్ల కూడా మీకు ఈ డయాలసిస్కి వెళ్ళే పని లేకుండా మీ కిడ్నీస్ అనేవి క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి అసలు మనం డైట్ త్రూ దీన్ని కంట్రోల్ చేసుకోగలమా, లేదు అంటే సరే డైట్ అయితే మీరు చెప్పున్నారు, మరి ఆయుర్వేదంలో దీనికి ఏమన్నా మెడిసిన్స్ ఉన్నాయా, హెర్బ్స్ ఉన్నాయని చెప్పి కొంతమంది అడుగున్నారు. వండర్ఫుల్ ఎక్సలెంట్ హెర్బ్స్ అయితే మనకు ఆయుర్వేదంలో ఉన్నాయండి. సో మన కిడ్నీస్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి అన్న, కిడ్నీలో స్టోన్స్ తగ్గాలి అన్న, అండ్ మనకి బ్లడ్లో ఈ క్రియాటిన్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవ్వాలి అన్న మనకి ఆయుర్వేదంలో ఒక 2 హెర్బ్స్ చెప్తాను. The number 1 herb వచ్చేసి కొండపిండాకు అంటారు కదండి. సో కొండపిండాకు చాలా చాలా బాగా పనిచేస్తుంది మనకి. సో ఇది Kidney స్టోన్స్కి బాగా పనిచేస్తుంది అండ్ బోన్స్ ఏమైనా ప్యాచర్ అయినా కూడా యూజ్ అవుతుంది. సో ఇంకా మల్టిపుల్ పర్పస్ అనేవి మనకి ఈ కొండపిండాకులో ఉన్నాయి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి పునర్నవ. సో పునర్నవ అంటే మనకి ఇది మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీన్ని తెల్ల గల్జేరు అంటారు. మనం మార్కెట్లో ఆకుకూరలు తీసుకోవడానికి వెళ్తాం కదా, సో అక్కడ దీన్ని కూడా వన్ ఆఫ్ the మనం కుకింగ్ చేసుకునే గ్రీనీ లీఫ్గా కన్సిడర్ చేసి దీన్ని కూడా మనకి అన్ని వెజిటబుల్ మార్కెట్స్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ తెల్ల గల్జేరుని పునర్నవ అని అంటారు. చక్కగా ఇది రెగ్యులర్గా మీరు కర్రీలా చేసుకున్న, పప్పుల్లో కలుపుకొని వండుకున్న చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లేదు అంటే దీని పౌడర్ కూడా మనకి బయట దొరుకుతుంది. ఇంకా దీన్ని బయట ఆయుర్వేదిక్ షాప్స్లోనైతే క్యాప్సూల్ టైప్లో కూడా ఇస్తున్నారు. సో ఈ ఏదైతే ఉందో ఈ పునర్నవని డైలీ ఉదయం ఒక చిన్న టేబుల్ స్పూను, సాయంత్రం ఒక చిన్న టేబుల్ స్పూను మీరు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీ కిడ్నీస్ అనేవి క్లీన్ అవుతూ ఉంటాయి అండ్ క్రియాటిన్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి అండ్ Kidney స్టోన్స్ కూడా కరిగిపోవడానికి ఈ హెర్బ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఈ ప్రాబ్లం గురించి సఫర్ అవుతుంటే క్లినిక్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. మన క్లినిక్ వచ్చేసి సనత్ నగర్ అంటే ప్రగతి నగర్లో, అంటే కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉండింది. సో ఎక్కడ అవైలబుల్గా ఉన్న వాళ్ళు అక్కడ కాల్ చేసి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. డైట్ కూడా ఫాలో అవ్వాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నాకు వాట్సాప్ త్రూ మీ డీటెయిల్స్ పంపించినట్లయితే డైట్ కూడా మీకు వాట్సాప్ త్రూ మేము ప్రొవైడ్ చేస్తాము. Thank you.